హాయ్ అండి. చాలామందికి డౌట్స్ అయితే వస్తుంటాయి. ఎలా అంటే ఈవిడ ఈ వీడియోస్ అయితే చేస్తుంది, ఈవిడ ఎంతవరకు ఫాలో అవుతుంది ఆ ట్రెడిషన్స్ కానీ, పాతకాలపు అలవాట్లు కానీ, పద్ధతులు కానీ మనందరికైతే చెప్తుంది అని చాలామంది అనుకోవచ్చు. ఆహ్, అసలు ఫాలో అవ్వట్లేదనే నా బాధ. ఫాలో అవ్వట్లేదనే చెప్తుంది కూడా నేను. ఆహ్, అసలు అనదర్ కంట్రీస్ వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటే, మనం వాళ్ళకి మించి కూడా నేర్చుకుని ఇంకా దారుణంగా కూడా తయారయ్యే సిచ్యువేషన్ ఉంది. ఆహ్, సో, అది కొంచెం పోయి ఎంత కల్చర్ ఎంత జనరేషన్ మారినా minimum thirty percent twenty percent అయినా మన కల్చర్ ఫాలో అవ్వాలి కదా! ఆహ్, అనే ఒపీనియన్‌తో ఉంటాను. అట్లాగే నేను ఫాలో అవుతున్నానా? నేను నిజంగా చేయగలనా? ఇలా వెనకటివి ఫ- అనేది ఆలోచిస్తే నాకు ఆ ఇంట్రెస్టు, ఇష్టం లేకపోతే అసలు వీటి గురించి టాపిక్కే నేను చేయను. ఈవెన్ టైం ఇప్పుడు మనం ఉండే సిటీ కల్చర్‌ని బట్టి కానీ, ఉండే అట్మాస్ఫియర్స్‌లో అవన్నీ అరేంజ్ చేసుకోలేకపోయినా, ఈవెన్ ఎప్పుడైనా నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ నాకు గుర్తొస్తాయి. ఒకరోజు ఉండటం కోసం వెళ్తే మాత్రం ష్యూర్‌గా అక్కడ నేను పప్పు నానపెట్టి మరీ రుబ్బుతాను. నాకు అది బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఆహ్, నెక్స్ట్ రోటి పచ్చడి చేయటం అంటే మిక్సీలో కాదు, పచ్చడి దాంట్లోనే చేయటం అనేది ఇష్టం ఉంటుంది. అలానే బావిలో నీళ్ళని నేనే తోడతానని, అప్పుడంటే చిన్నపిల్లని, ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కదా, ఇప్పుడేం భయం. సో నేను ఇప్పుడు తోడతాను అని చెప్పేసి వాళ్ళు మోటార్లు ఫెసిలిటీస్ వాళ్ళు పెట్టేసుకున్నారు తోడలేక. బట్ అయినా నేను ఆ బకెట్ తోడటానికే నేను ఇష్టపడతాను. ఇలాంటివి నన్ను నాకు మెమరీస్ అండ్ ఇష్టం. అండ్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను దాంట్లో. డైలీ చేయాల్సి వస్తే ఎలా ఉంటుందో అనేది పక్కన పెట్టేసి, మినిమం అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడానికి చేస్తే అప్పుడు వెళ్ళినప్పుడు ఒకరోజు డిగ్నిటీగా కూర్చోకుండా అవన్నీ మెమరీస్ గుర్తు చేసుకుంటూ చేసుకోవడం అనేది నేను ఇష్టపడతానన్నమాట. ఆహ్, నాకు ఆవే అనేది ఇష్టం. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు ఇది ఫాలో అవుతున్నారా, మీరైతే ఇవి చేయగలరా, జస్ట్ ఊరికే చెప్పడమేననేది. ఆహ్, అది వాళ్ళ డౌట్ అనమాట. జస్ట్ క్వశ్చన్, దాంట్లో పాయింట్ ఆఫ్ వ్యూ ఏం లేదు. నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేను కాబట్టి జస్ట్ ఒక వీడియో ద్వారా అందరికీ అయితే ఆన్సర్ చేస్తున్నాను. అండ్ నేను ఇప్పుడు ఈ వీడియోలు చేసినంత మాత్రానే అందరూ మారిపోయి ఏదో ట్రెడిషన్స్గా మారిపోవాలనో ఇంకోటనో ఇంకోటనో కాదు. జస్ట్ నా ఒపీనియన్స్ అనేది నేను ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను మీతో. ఆహ్, అప్పటికి ఇప్పటికి లైఫ్ కంపారిజన్ కావచ్చు, లేకపోతే నా ఇష్టాలు కావచ్చు, నాకు ఇలా ఇలా అయితే నాకు నచ్చుతుంది ట్రెడిషన్స్ అనేవి కాబట్టి ఇలాంటివన్నీ జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను తప్ప ఏదో ఒకటి రెండు వీడియోస్ ద్వారానే సొసైటీ మారిపోతే ఇంకేముందండి, ఏముండదు కదా. <laughs> మారితే హ్యాపీనే. Just thank you.